ఇప్పటికి నా కాళ్ళు పని చేస్తున్నాయి నా కళ్ళు నా పళ్ళు బానే ఉన్నాయి పొద్దున లేచి అరగంటైనా వాకింగ్ చేయాలి పొద్దున లేచి అరగంటైనా వాకింగ్ చేయాలి మొలకలు మెక్కి బాబలు తాగి పిట్టుగా ఉండాలి స్వచ్ఛందంగా మానే చెయ్యాలి లాగించేయాలి మసాలా వంటలు వేపుడు కూరలు అసలే పట్టవులే మసాలా వంటలు వేపుడు కూరలు అసలే పట్టవులే మజ్జిగ పులుసులు పెద్దని నమ్మాలి చక్కెర లేని తాయి చుక్కపై పక్కువ పెరగాలి చక్కెర లేని చాయి చుక్కపై పక్కువ పెరగాలి మన కక్కర లేని స్వీటు షాపులను మూయించేయాలి మన కక్కర లేని స్వీటు షాపులను మూయించేయాలి అప్పుడప్పుడు గుళ్ళు గోపురాలు చుట్టొస్తుండాలి అప్పుడప్పుడు గుళ్ళు గోపురాలు చుట్టొస్తుండాలి పాపం పుణ్యం జమాకర్షులు చెక్ చేస్తుండాలి అరవై ఏళ్ళను ఆరోగ్యంగా దాటే చెయ్యాలి యమ దర్జాగా అడుగు పెట్టాలి ఇరవై ఏళ్లను ఎంజాయ్ చేస్తూ ముందుకు సాగాలి తెల్ల జుట్టుకు రంగులు వేస్తూ పొగురుగా బతకాలి ఏది రాదని చవేనాడు ఏది రాదని రూఢిగా నమ్మాలి పోయేనాడు ఏది రాదని రూఢిగా నమ్మాలి ఉన్న రాజులాగా జీవించేయాలి జీవితాంతము తోడుగా నిలిచిన ఆమెకు దండాలే జీవితాంతము తోడుగా నిలిచిన ఆమెకు దండాలే కన్న తల్లిలా కడుపు నింపిన చేతికి మొక్కాలి చాసీపాతులు లెక్కలు ఆస్తి చాసిపాతులు లెక్కలు తెసి పిల్లే రాయాలి కాలు చేయి ఆడేటప్పుడే బాల్చి తన్నాలే అప్పటిక నా కాళ్ళు పనిచేస్తున్నాయే నా కళ్ళు నా పళ్ళు బానే ఉన్నాయి અરે સર હેલો એકેડેમી ગરુંડી બાજે ને બાજે ને આ છે ને આ છે